ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. జమ్మూ కాశ్మీర్ పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ కన్నెర్ర చేసింది. దెబ్బ దెబ్బకు ప్రాణానికి ప్రాణం అనేలా యుద్ధానికి సిద్ధమైంది. ఇప్పటికే భారత్లో ఉన్న పాకిస్తానీ పౌరులను వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇక యుద్ధం తప్పదంటూ సంకేతం ఇవ్వకనే ఇచ్చింది భారత్. ఇదిలా ఉంటే నిన్న మొన్న మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన Pakistani army chief general Asim Munir యుద్ధం అనేసరికి నోట మాట రావటం లేదు. భారత్తో యుద్ధం అంటే కొరివితో తలగొక్కోవడం అనేది పాక్ ఆర్మీ చీఫ్ కు తెలిసినంతగా మరెవరికీ తెలియదేమో. అందుకే భారత్తో యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ కుటుంబాన్ని విదేశాలకు దాటించేశారు పాక్ ఆర్మీ చీఫ్. పాకిస్తాన్ది ఎప్పుడూ వక్రబుద్ధే, కుక్కతోక వంకర అన్నట్లు పాకిస్తాన్ బుద్ధి మారటం లేదు. ప్రశాంతంగా ఉన్న భారత్లో అలజడి రేపి మొగుణ్ణి కొట్టి మొగసాల వ్యవహరిస్తుంది. చేసిందంతా చేసేసి మళ్లీ భారత్ పైనే నిందలు వేసే ప్రయత్నం చేస్తుంది పాకిస్తానీ. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్ ఘటనను భారత్ సీరియస్ గా తీసుకుంది. పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలని డిసైడ్ అయింది. జమ్మూ కాశ్మీర్లో సర్చ్ ఆపరేషన్ను ముమ్మరం చేశాయి. లోకల్ ఉగ్రవాదులను సైతం వేటాడుతున్నాయి. ఉగ్రవాదులపై చిరుతపులులా విరుచుకుపడుతూ ఉగ్రవాదులను మట్టుపెడుతున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ సైన్యం భయాందోళనకు గురవుతుంది. ఎంతలా అంటే ఆ దేశ army chief general Asim Munir కుటుంబంతో సహా చాలా మంది ఆర్మీ అధికారులు తమ కుటుంబాలను విదేశాలకు పంపారంటే అర్థం చేసుకోవచ్చు భారత్ దమ్ము. ఓ దేశానికి సైనిక చీఫ్గా ఉండి దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి దేశ పౌరులను కాపాడాల్సిన వ్యక్తి భయంతో ప్రాణం మీద ఆశతో కుటుంబాలను విదేశాలకు తరలించినప్పుడే భారత్ చేతిలోనే కాదు పాక్ పౌరుల దృష్టిలో కూడా పాక్ చీఫ్ ఓడిపోయాడు. ఓ పక్క భారత్తో యుద్ధం అంటే పాక్ సైనిక చీపే భయపడుతున్నాడు. అలాంటి కొందరు గుంటనక్కలు ఊలలు వేస్తున్నాయి. మీరు యుద్ధానికి సిద్ధమంటే మేము కూడా యుద్ధానికి సై అంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. చంపేస్తాం, నరికేస్తామంటూ మొరుగుతున్నారు. ఏదో ధైర్యం కోసం వారి పౌరుల చేతిలో పరువు పోవద్దనే ఉద్దేశంతో మొరుగుతున్నారే తప్ప వారికి తెలీదా భారత్తో యుద్ధం అంటే వారి గోతిని వారే తీసుకున్నట్లని. ఇదిలా ఉంటే ఇక యుద్ధమే అని భారత్ అల్టిమేటం ఇచ్చిన దగ్గర నుంచి Pakistani army chief general Asim Munir ఎక్కడా కనిపించడం లేదు. నిజానికి పాకిస్తాన్లో ప్రధాని కంటే మునీర్కే డిమాండ్లు ఎక్కువ ఉంటాయనేది అందరికీ తెలిసిందే. ఓ దేశం యుద్ధంపై సైనిక చీఫ్ వ్యూహాలు రచించాల్సి వస్తుంది. శత్రువు దేశాన్ని ఎలా ఎదుర్కోవాలి, యుద్ధం అనంతరం ఎదురయ్యే సమస్యలపై ముందే పసిగట్టగలగాలి. కానీ యుద్ధం పేరెత్తగానే సైనిక నాయకుడే వెనకడుగు వేస్తున్నాడంటే వీళ్ళ భారత్తో యుద్ధం చేసేది అంటూ పలు దేశ అధినేతలు నవ్విపోతున్నారు.